జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరులు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో ఇరవై ఆరవ శ్లోకానికి అర్థాన్ని అనుసంధానం చేసుకుందాం. కిందటి శ్లోకంలో కులశేఖరులు భగవన్నామ జపం చేయమని చెప్పారు కదా, అలాగే చేశారు. ఏది? జిహ్మకి చెప్పారు, మనస్సుకి చెప్పారు. ఇలా చెప్పేటప్పటికీ చక్కగా భగవన్నామ జపం చేయంగానే స్వామి కంటి ఎదురుగా వచ్చి నిలబడ్డారట. ఓ పాపి అయినటువంటి నా కంటి ముందుకొచ్చి నిలబడి నా కోరికని తీర్చావు కదయా. ఎంతటి పాపిష్టి వారైనా సరే నారాయణ అనే నామాన్ని కనుక పలికితే కోరిన దాన్ని పొందకుండా ఉంటారా? పూర్వం నేను ఈ నామాన్ని పలకలే, అందుకే నాకు మళ్ళీ ఈ జన్మ వచ్చింది. ఈ జన్మ వచ్చింది అంటే గర్భవాసాది నరకాన్ని అనుభవించా. అయ్యో, ముందే ఈ నామాన్ని జపించి ఉంటే ఇప్పుడు ఈ నరకవాసం తప్పేది కదా, గర్భవాసాది నరకం అని గడిచిన దానికోసం శోకిస్తున్నారు కులశేఖరులు. ఈ శ్లోకంలో శోకిస్తూ చెప్తున్నారు. శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం. శ్రీమత్ అంటే సంపదలతో కూడినటువంటిది. ఏమిటి అది? నామము. సంపదలతో కూడినటువంటి నామం. అది సంపదల్ని మనకి ఇస్తుంది. ఎలా ఇస్తుంది? శ్రీమత్ కాబట్టి. శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం. అలా గనక ఆ సంపద్యుక్తమైనటువంటి ఆ పేరుని గనక కీర్తిస్తే ఏమైంది? కీర్తిస్తే ఋగ్వే ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ నామం అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము వీటి లోపల దాగి ఉన్నటువంటి నామము. వేదాంత శాస్త్రంలో చెప్పారు కదా, అటువంటి శ్రీ అనేటటువంటి శబ్దంతో సంబంధం కలిగినటువంటి నామము ఇది. కేవలం శ్రీ లేకుండా నారాయణుడు లేడు. అంటే శ్రీ అంటే ఇక్కడ ఏం చెప్పారు? సంపద. శ్రీమత్, శ్రీమన్నామ, శ్రీమత్ నామ అని. అలా కేన ప్రాపూర్వాంచితం పాపినోపి అటువంటి నామాన్ని చెప్తే ఎటువంటి పాపి అయినా సరే తరించిపోతాడు.
నామానికి శ్రీమత్వం ఏమిటి అంటే నిరస్యతే ఏన దిశామమంగళం. భగవన్నామం వల్ల దిక్కులలో ఉండేటటువంటి అమంగళాలన్నీ తీరిపోతాయట. అది నామ మహిమ. మనం ఇక్కడ నామం చేస్తే అన్ని దిక్కులలో ఉండేటటువంటి అమంగళాలు తీరిపోతాయి. ఏవేవో బాధలు, ఏవేవో కష్టాలు, ఏడుపులు, ఇవన్నీ అమంగళాలు కదా. ఈ అమంగళాలు పోవాలి అంటే భగవన్నామాన్ని జపించండి అని చెప్తున్నారు. భగవన్నామం జపిస్తే ఎటువంటి అమంగళం కూడా ఉండదు. అంటే మనం భక్తితో విశ్వాసంతో చెప్పాలి. అంతేకాని ఇదేం చేస్తుందిలే, ఇది మన కోరిక తీరుస్తుందా, లేకపోతే ఈ అమంగళాలని పోగొడుతుందా, ఇదంతా ఉట్టిదే ఏమో, అవునో కాదో అన్నట్లుగా కాకుండా ఇది విశ్వాసంతో నమ్మకంతో కీర్తించాలి. అలా కీర్తిస్తే అమంగళాలన్నీ పోతాయి. ఏమండి, అజామీలుడు చాలా అజ్ఞాని. ఆయన స్వధర్మాన్ని విడిచిపెట్టేశాడు. ముందు బాగానే ఉన్నది, జ్ఞానం కలిగిన వాడే, బ్రాహ్మణుడు. ఆయన చక్కగా తన యొక్క స్వధర్మాన్ని పాటిస్తున్నాడు. ఆ తర్వాత తన యొక్క ధర్మాన్ని విడిచిపెట్టేసి వేశ్యాలోలుడైపోయి దానింట్లోనే ఉంటూ చివరి కాలంలో ఆ దాసీకి పుట్టినటువంటి నారాయణుడు అనేటటువంటి పదవ కుమారుణ్ణి పిలిచి ఆ కారణంతో ముక్తి పొందాడు. అసలు కలలో కూడా అనుకోలేదు అతనికి ముక్తి వస్తుంది అని. నారాయణం తమ్మన్నై నరకంపుకాళ్, నారాయణ అని తన పుత్రుడికి ఏ తల్లైతే పేరు పెట్టిందో ఆ తల్లికి కూడా నరకం లేదట. అంత గొప్పది ఇది నమ్మాళ్వారు చెప్పిన మాట. అంతేకాదు, పవిత్ర నామం ఇది చాలా. ఇటువంటి పవిత్ర నామం ఉండి కూడా ఎందుకు అందరూ జన్మమెత్తి ఇలా నష్టపోతున్నారు, దుఃఖపడుతున్నారు, ఏమిటి ఇది అంటే, మళ్ళీ జన్మ వచ్చింది అంటే ఇంతకుముందు మన వాక్కు భగవద్ విషయంలో ప్రవర్తించలేదు, అందుచేత మళ్ళీ ఈ జన్మ వచ్చింది. మన వాక్కు ఎందుకు ప్రవర్తించలేదు మరి? హానః పూర్వం వాక్ ప్రవృత్తాన తస్మిన్.
అంటే కష్టకాలం, అందుచేత గర్భవాసాది దుఃఖాలు కలిగాయి. హా అంటున్నారు, అయ్యో నారాయణ నామం దివ్యమైనటువంటిది, దాన్ని ఒక్కసారి చెప్పి పాపులుగా ఉన్నా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే, ఎవరు ఏది కోరితే అది పొందవచ్చు. అయ్యో నేను ఈ విధంగా అజ్ఞానినయి ముందు ముందు జన్మలో ఈ నారాయణ నామాన్ని స్మరించలేదు, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది. వచ్చే ఇప్పుడు పెద్దలు ఒకరట భగవత్ సన్నిధానానికి పోయారట. పోతే అక్కడ స్వామివారిని చూసి, అయ్యా భగవంతుణ్ణి చూసి, స్వామి నేను రెండు అపరాధాలు చేశా, నీవు నా అపరాధాల్ని మన్నించాలి. పూర్వజన్మలోనేమో నీకు భక్తితో నేను నమస్కరించలా, వచ్చే జన్మలో నమస్కరించను, ఈ రెండు అపరాధాలు మన్నించాలి. అదేమిటండి వచ్చే జన్మలో కూడా నా నమస్కరించను అని చెప్తున్నాడు ఇతను అంటే, పోయిన జన్మలో నమస్కరించలేదు కాబట్టి మళ్ళీ ఈ జన్మ వచ్చింది. మరి వచ్చే జన్మలోనో అంటే ఇప్పుడు ఈ జన్మలో నారాయణ నామం స్మరిస్తున్నాం కాబట్టి వచ్చే జన్మ వచ్చేది లేదు, ఇక నమస్కరించే పని లేదు. ఈ జన్మంలో సేవించినటువంటి కారణం చేత నేను ముక్తుణ్ణైతా, అప్పుడు ఇక నమస్కరించాల్సిన అవసరం ఏముంది అని చెప్పారట ఒక పెద్దలు భగవంతుడి దగ్గరికి వెళ్ళి. ఇదే విషయాన్ని తిరుమంగై ఆళ్వార్ కూడా చెప్పారు. చాలా బాధపడ్డారు ఆయన కూడా. తిరుక్కురుందాండకం అనేటటువంటి ప్రబంధం ఆయన చేసినటువంటిది. ఆరు ప్రబంధాల్లో ఇదొకటి. మోక్షం కలగాలి అంటే జ్ఞానము, కర్మ ఇవి రెండు కూడా ఉండాలి, ఇవి సాధనాలు ఇవి. అటువంటి వాళ్ళు ఏది చేయాలో, ఏది సారమైనదో ఏది అసారమైనదో తెలుసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా పరమ భాగవతోత్తములు. వీళ్ళందరూ కీర్తించారు. ఎవరిని? తిరుక్కుడందైలో ఉన్నటువంటి ఆ స్వామిని. అరావముదన్ అంటారు ఆయన్ని. తిరుక్కుడందై అంటే కుంభకోణం. కుంభకోణంలో ఉన్నటువంటి స్వామి ఆరావముదన్, ఉత్సవమూర్తి పేరు. ఆరావముదన్ అంటే అతృప్ అతృప్తి అమృతమా అని. అతృప్తి అమృతమా అంటే ఎంత తాగినా తనివి తీరనటువంటి అమృతం లాంటివాడు ఆ స్వామి. అంత అందంగా ఉంటాడు.
అయ్యో నేను మహాపాపం చేశాను, ఆ పరమ భాగవతోత్తములైన వారందరూ కూడా ఆ తిరుక్కుడందైలో వేంచేసినటువంటి అరావముదన్ని సేవించారు, నేను మాత్రం మహాపాపం చేసినటువంటి వాణ్ణి కాబట్టి ఆ తిరుక్కుడందైలో వేంచేసి ఉన్న స్వామిని అసలు అనుభవించనే లేదు. అయ్యో నరకహేతువులైనటువంటి సంభోగాలలో మునిగిపోయాను, ఆసక్తున్నై, గడిచిన కాలం ఎంత హేయమైనది అని తిరుమంగయ్య ఆళ్వారు కూడా ఇలాగే బాధపడ్డారు కులశేఖర ఆళ్వార్లాగా. ఎంత పాపి అయినా సరే భగవన్నామాన్ని చెప్తే పుణ్యాత్ముడైతాడు. భగవద్గీతలో చెప్పారు, అపిచేత్ సుదురాచారు భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్మ సమ్యక్ వ్యవసితో హి సహ. పాపి అయినటువంటి వాడు వాడి యొక్క మనస్సుని మార్చుకొని తనని గనక భక్తితో సేవిస్తే అతడు పుణ్యాత్ముడే అవుతాడు అని భగవంతుడే చెప్పాడు ఈ మాట. మరి ఎలా పోతుంది వాళ్ళకున్న పాపం అంతా? ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరించని వాడికి ఒక్కసారి భగవంతుణ్ణి స్మరిస్తే పాపం అంతా పోతుందా? ఎలా పోతుంది అంటే అట, అనన్య భక్తుడైనటువంటి వాడు. ఎవరు అనన్య భక్తుడు అంటే భగవంతుడు తప్ప ఇతరమైన వాడు ఎవరు నాకు దిక్కులేదు అని లెస్సగా ఆశ్రయిస్తే అటువంటి వాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. ఏమండి, పాపి అయిన వాడు ఎప్పుడూ పాపాత్ముడిలాగానే ఉండాలా? పుణ్యాత్ముడు కాకూడదా? అవ్వచ్చు. ఎప్పుడు అవ్వచ్చు? భగవంతుణ్ణే గనక ఎల్లప్పుడూ స్మరిస్తూ, అయ్యో నేను ఇంతకుముందు స్మరించలేకపోయాను, ఇప్పుడైనా స్మరిస్తాను అంటూ భగవంతుణ్ణే నమ్ముకుని భగవన్నామాన్ని ఎల్లప్పుడూ ఎవరైతే సేవిస్తూ ఉంటారో, ఎవరైతే గుణానుభవం చేస్తూ ఉంటారో, ఒకప్పుడు పాపాత్ముడైనా సరే ఇప్పుడు పుణ్యాత్ముడే అవుతాడు. పూర్వకాలిక పాపం అంతా కూడా పరమాత్మ సేవనంచో సేవనంతో ఒక్క త్రుటిలో భస్మమైపోతుంది. అంటే ఎలా అవుతుంది అంటే, అనేక వేల సంవత్సరాల నుండి కుప్పలు కుప్పలుగా పడి ఉన్నటువంటి కట్టెలు ఒక్క నిప్పు రవ్వ పడితే ఎలాగైతే మొత్తం కాలిపోతాయో, ఎప్పటి నుంచో ఉన్నాయి ఆ కట్టె పుల్లలు ఎండకెండి వానకి తడిసి ఇలాగా, ఏమంటే ఒక్క నిప్పు రవ్వ పడింది అనుకోండి, అవి శుభ్రంగా మాడి మసి అయిపోతాయి.
అలాగే పరమభక్తుడైనటువంటి వీడిప్పుడు ఇనకడు చేసినటువంటి పాపాలన్నీ పోతాయి అంటే ఇదిగో ఇటువంటి కారణం. పూర్వకాల పా చేసినటువంటి పాపం అంతా కూడా క్షణంలో నశించిపోతుంది, పుణ్యాత్ముడైపోతాడు. దీనికి మనకు దృష్టాంతం వాల్మీకి మహర్షి. ఏమండి, ఒక గుహ, చీకటి గుహ, ఎప్పటి నుంచో చీకటి నివసిస్తోంది. అందులో ఒక్క అగ్గిపుల్ల వెలిగిస్తే ఆ చీకటంతా మాయమైపోతుంది. అలాగే అజ్ఞానంతో వెనక ఆచరించినటువంటి పాపజాలమంతా కూడా ఇప్పుడు భగవద్భక్తితో నశించిపోతే ఆ పాపియే పుణ్యాత్ముడవుతున్నాడు. ఎట్లా వచ్చింది ఇదంతా అంటే పరమభక్తి కలిగిన వాడు అయినాడు కాబట్టి. కాబట్టి ఇటువంటి పరమభక్తి ఎప్పుడు లభిస్తుంది? అది కూడా భగవద్ అనుగ్రహం ఉండాల్సిందే చెప్తున్నారు. అది కూడా దురాచారుడైన భగవద్భక్తి కలిగి ఉంటే శ్రేష్ఠుడే అవుతాడు. అంటే ఎటువంటి పాపి అయినా సరే పాపమనే సముద్రాన్ని జ్ఞానమనేటటువంటి ఓడ చేత దాటగలుగుతాడు. కుక్క మాంసం వండేవాడు భగవన్నామం చెప్తే వాడు బ్రాహ్మణుడి కంటే అధికుడైతాడు. ఉత్తమ బ్రాహ్మణుడైనా భక్తి లేకపోతే వాడు చండాలుడే అవుతాడు. కాబట్టి ఇటువంటి భగవన్నామాన్ని మనం గనక జపిస్తే ఇక మన ముందు జన్మలుండవు. ఇక ముందర చేసినటువంటి వెనక చేసినటువంటి పాపాలన్నీ కూడా తీరిపోయి పుణ్యాత్ముడవుతాడు. అయ్యో నేను ఈ పని ఎందుకు ముందే ఎందుకు చేయలేదు అంటూ బాధపడుతున్నారు కులశేఖరులు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.